నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా, నీవే కృపాధార.
స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? మనం ఎప్పుడూ ప్రభునందు ఆనందిస్తూ ప్రార్థన చేసుకుంటూ ప్రభునామాన్ని ఘనపరుస్తూ మనం ఉండాలి. ఆ రీతిగా మనం సిద్ధపడుతూ దేవుని యొక్క రాజ్యం కొరకు అనేకులను సిద్ధపరచాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క వర్తమానాన్ని మనం చదువుకుని ముందుకు వెళ్దాం. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనం నుంచి 13 వచనాల వరకు దేవుని యొక్క వర్తమానాన్ని మనం చదువుకుందాం. మరి వేరొక దూత అనగా మూడవ దూత వీరి వెంబడి వచ్చి గొప్ప స్వరముతో ఇలాగ చెప్పెను, ఆ క్రూర మృగమునకు కానీ దాని ప్రతిమకు కానీ ఎవడైనను నమస్కారం చేసి తన నొసటి ఎందేమి చేతి మీదనేమి ఆ సంఖ్య వేయించుకుని ఎడల ఏమీ కలపకుండా దేవుని ఉగ్రతాపాత్రతో పోయబడిన దేవుని కోపమను మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును. వారి బాధ సంబంధమైన పొగ యుగయుగములు లేచును. ఆ క్రూర మృగమునకు కానీ దాని ప్రతిమకు కానీ నమస్కారము చేయువారును దాని పేరుగల ముద్ర ఎవడైనను వేయించుకుని ఎడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేనివాడై ఉండును. దేవుని ఆజ్ఞను యేసుని గురించిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ అమూల్యమైనటువంటి వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, దేవుని యొక్క వర్తమానం ద్వారా మీరు మాట్లాడి మమ్మల్ని బలపరచమని, ఇంకా రక్షణ పొందని వారు ఉన్నారు ప్రభువా, వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాం, నీ రక్షణలోకి నడిపించమని, బలపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రతి ఒక్కరూ వినవలసిన వర్తమానాలు ప్రకటన గ్రంథ వర్తమానాలు. తిరిగి ఈ భాగం ఇంకా మనకు అమూల్యమైనటువంటి వర్తమానాలు. 17వ అధ్యాయం 9వ వచనం నుంచి 13 వరకు ఉన్నటువంటి భాగాలు చాలా అవసరమైనటువంటి భాగాలు. కాబట్టి జాగ్రత్తగా ఒక్క వాక్యాన్ని కూడా ఎవరు కూడా తప్పిపోకుండా వినాలని నేను కోరుకుంటున్నాను. ప్రియులారా, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ఉన్నటువంటి వర్తమానానికి 14వ అధ్యాయం మనం చదువుకున్నటువంటి లేఖన భాగానికి తేడా మనం గమనించాలి. ప్రియులారా, మూడవ దూత చెప్పే మాట ఏంటంటే, ఆ ప్రతిమకు కానీ లేకపోతే చేతి మీద కానీ కుడి చేయి మీద కానీ నొసటేందు కానీ దాని పేరు ఏమైనా ఉన్నట్లయితే వేయించుకున్న వారికి భయంకరమైన శిక్ష రాబోతూ ఉంది. అనగా అలా చేయించుకున్నటువంటి వారికి అగ్నిగుండం. ఇది ప్రతిమ ఆరాధన. ప్రతిమ ఆరాధన అన్నది క్రైస్తవులు చేయకూడదు. దేవుడు ఆత్మ. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. నేటి క్రైస్తవ సంఘాల్లో కూడా ప్రతిమలను విగ్రహాలను చేసుకొని ఆరాధన చేసేవారు చాలామంది ఉన్నారు. పూర్వం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని, పూర్వపు వాక్యమైన ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎక్కడ కూడా విగ్రహారాధన విషయంలో దేవుడు రాజీ పడలేదు. దేవుడు ఎలా ఉంటాడు అని అంటే మనకు తెలియదు. ఇక్కడ ప్రతిమ ఆరాధన ఉన్నది. ఈ రోజున మనం ప్రతిమ ఆరాధన చేస్తే ఇంకా విడవబడిన వారు ఆ దినాన్ని కూడా ప్రతిమ ఆరాధన చేస్తారు. ఎందుకనగా ప్రతిమకు శక్తి వస్తుంది, ప్రతిమ మాట్లాడే విధానం మనం చూస్తాము. అలాంటి పరిస్థితి ఎందుకనగా సైతాన్ అలా చేస్తుంది. దేవుడు ప్రతిమ కాదు, ప్రతిమ కదలదు, దేవుడు కదిలేవాడు. ప్రతిమలో జీవము లేదు, దేవునిలో జీవమున్నది. ఎప్పుడు చూస్తాము దేవుణ్ణి అంటే మనము మృతి చెందిన తర్వాత దేవుణ్ణి చూస్తాం. అనగా నీతిమంతులైన అనీతిమంతులైన ఆ దినాన్ని చూస్తారు. అనీతిమంతులు చూస్తారు కానీ వారి యొక్క మార్గం వేరు, వారి నరకములోకి వెళ్ళిపోతారు. నీతిమంతులు నిత్య జీవానికి వెళ్ళిపోతారు. ఇదే అక్కడ ఉన్నటువంటి తేడా. కాబట్టి ఎవరైనా ఆ క్రూర మృగానికి నమస్కారం చేసినా, ఆ ప్రతిమకు నమస్కారం చేసినా, తన శరీరం ముందు నొసటి ఎందు కానీ చేతి ఎందు కానీ ఎక్కడైనా ముద్ర వేయించుకునే ఎడల ఆ రోజు క్రయ విక్రయాలు చేయబడే అవకాశం వచ్చింది. కానీ అలాంటి వారు లోక ఆశ చేత దేవుణ్ణి విస్మరించి వారి శరీర అక్కరల కొరకు, సుఖభోగాల కొరకు కోరుకున్నటువంటి వారు. ఒక్క పూట కూటి కొరకు ఏ విధంగా యోసేపు కోరుకున్నాడో ఆ విధంగా కోరుకున్నటువంటి వారు ఈరోజు కూడా దేవుని కొరకు నీతిగా యథార్థంగా బ్రతికేవారు కావాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథములో విగ్రహారాధన గురించి ధ్యానం చేయటం, తెలుసుకోవటం మంచిది. చెప్పాను కదా, దేవుని సంఘాల్లో కూడా విగ్రహారాధన ఉన్నది, ప్రతిమలకు నమస్కారం చేస్తూ ఉన్నారు. ఈరోజు నమస్కారం చేస్తే ఆ దినాన్ని కూడా నువ్వు నమస్కారం చేస్తావు. కాబట్టి నమస్కారం చేయకుండా ఉండాలి అంటే ఆత్మ అయిన దేవుణ్ణి మనం ఎరిగి ఆయన ఆరాధన చేయాలి. మీరు అనొచ్చు, యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు కదా అని. యేసు ప్రభువారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు, కానీ తన విగ్రహాలు కానీ తన రూపము కానీ ఎక్కడా ఇవ్వలేదు. అలా ఆయన దాన్ని అలా చేశాడు. ఆయన చిత్తం లేదు కాబట్టి ఎవరికి బయలుపరచలేదు, ఎవరు ఫోటో తీయలేదు. అంటే ఆనాటి దినాల్లో కూడా విగ్రహాలు ఉన్నాయి, క్రీస్తు పూర్వంలో విగ్రహాలు ఉన్నాయి. అయితే క్రీస్తు శకంలో విగ్రహాలకి దేవుడు అనుమతి ఇవ్వలేదు. ఎందుకనగా విగ్రహ రూపంలో యేసు ప్రభువాన్ని ఆరాధన చేస్తారు కాబట్టి అది దేవుడికి ఇష్టం లేకపోవచ్చు కాబోలు, అందుకే దేవుడు అలా ఇవ్వలేదు. అయితే ఈ ప్రతిమ ఆరాధన అని అన్నప్పుడు ప్రతిమను ఆరాధన చేయకూడదు, దేవునికి రూపము లేదు అన్న విషయాలను మనము కొన్ని విషయాలు ధ్యానం చేయటం మంచిది. బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 15 నుంచి 19 వరకు హోరేబులో దేవుడు వారికి ప్రత్యక్షమై వారితో మాట్లాడినప్పుడు వారు ఏ స్వరూపమును చూడలేదు అని వాక్యములో చెప్పబడింది. ఏ స్వరూపము చూడలేదు అంటే దేవుని స్వరాన్ని విన్నారు కానీ స్వరూపము చూడలేదు. బైబిల్లో స్పష్టంగా ఉంది. 4వ అధ్యాయం 15 నుంచి 19 వరకు ఏ స్వరూపము చూడలేదు. ఒకవేళ మోసే ఆ దినాన స్వరూపం చూసినట్లయితే ఇలా ఉండేవాడు యెహోవా దేవుడిని చెప్పేవాడు. దేవుని చూడాలని ఆశపడ్డాడు, దేవుని చూడలేడు ఈ శరీరముతోని అక్కడ వాక్యాన్ని మనం చూడగలం. కాబట్టి శరీరధారిగా ఉండి మనం చూడలేము, ఈ మట్టి శరీరంతో మనం చూడలేము. సరే, ఏదేమైనా దేవుని చూసే మార్గం ఏంటంటే పరలోకం. దేవుని చూడాలంటే ప్రభువుని నమ్ముకుందాం. ప్రభువుని నమ్ముకుంటే పరలోక రాజ్యం వెళ్ళిపోతాం. పరలోక రాజ్యంలో ప్రభువుని మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, 5వ అధ్యాయము అనగా ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయము 7, 8 వచనాల్లో అంటే ప్రతిమలను అక్కడ కాల్చివేయాలి అన్న లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం.
అంటే ఆ ప్రతిమలకు నమస్కారం చేయకూడదు అని 5వ అధ్యాయం 8, 9 వచనాల్లో చెప్పబడింది. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 25వ వచనంలో ప్రతిమలు ఉన్నట్లయితే వాటిని ఆ ప్రతిమలను కాల్చివేయండి అని అన్నాడు. చూడండి, అయితే 8వ అధ్యాయానికి మనం వస్తే, సారీ, ఆ ద్వితీయోపదేశకాండం 13వ అధ్యాయం 7, 8 వచనాలకు వస్తే అక్కడ కొంతమంది ప్రతిమకు నమస్కారం చేయమని మిమ్మల్ని ప్రోత్సాహపరుస్తారు, కానీ నమస్కారం చేయవద్దు అని ఉంది. దేవునికి స్తోత్రం. అంటే ఇంత స్పష్టంగా ఇంత క్రమంగా దేవుడు అన్ని విషయాలు తెలియపరిచాడు. అలా నమస్కారం చేయకూడదని తెలియపరిచాడు. దేవునికి స్వరూపము లేదు, స్వరూపాన్ని మోషే చూడలేదని 4వ అధ్యాయంలో 15 నుంచి 19 వరకు చూచాం. చూడండి, 5వ అధ్యాయంలో విగ్రహారాధన చేయకూడదని రాయబడి ఉంది. 7వ అధ్యాయంలో వాటిని కాల్చివేయాలని రాయబడి ఉంది. 13వ అధ్యాయంలో 13వ అధ్యాయం 8, 9 వచనాల్లో, ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం 8, 9 వచనాల్లో కొంతమంది ప్రోత్సాహపరుస్తారు, విగ్రహారాధన చేయమంటారు, మొక్కమంటారు, కానీ మీరు అలా చేయొద్దు అన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. చేసిన వారు ఉన్నారు బైబిల్లో. సొలొమోను మహారాజు వారు ఆ అన్య స్త్రీలతో సహవాసము చేసి వారి మాట విని విగ్రహారాధన చేసిన విధానం చూస్తూ ఉన్నారు. ఆయనకు తెలియదా, ఆనాడు మందిరాన్ని కట్టినప్పుడు ఆ మందిరంలో మందసం ఉన్నది, మందసం దగ్గర పలకలు ఉన్నాయి, అనగా 10 ఆజ్ఞలు ఉన్నాయి, దేవుని చట్టం ఉన్నది, అక్కడ దేవుని ఆత్మ దిగేది. ఇవన్నీ ఆయనకు తెలుసు కదా. ఏ రూపమైన ఉన్నదంటే అక్కడ లేదు, రూపము లేదు. కెరూబులు ఉండేవి, అక్కడ వారి ఒక ఆకారం ఉండేది. కెరూబులు దేవుళ్ళు కాదు, ఆ కెరూబులు దేవుని ఆరాధన చేసేవారు. అక్కడ ఆరాధన చేసిన గుర్తుగా అక్కడ రెక్కలతో అక్కడ చూపించేవారు కరుణాపీఠం మీద. కానీ దేవుని స్వరూపము లేదు. దేవుని స్వరూపము మనము ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు చూస్తాము, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు చూస్తున్నాము. అయితే ఇప్పుడైతే ఆయన స్వరాన్ని వినగలం. ఈ రోజున కూడా ఆయన స్వరాన్ని వినగలం. ఆయన స్వరముతో మాట్లాడతాడు, దర్శనాలతో మాట్లాడతాడు, దేవుని వాక్యముతో మాట్లాడతాడు. ఇవి ఆధ్యాత్మికంగా దేవుడు అంటే కళలు ఉన్నాయి, రకరకాల కళలు ఉన్నాయి, లోక సంబంధమైన కళలు కాదు. ఇది స్వప్నము అంటాం. కొన్ని కొన్ని సందర్భాలు అరుదు ఆ విధంగా దేవుడు మనతో మాట్లాడతాడు. గమనించండి ప్రియులారా, 13వ అధ్యాయం 8, 9 వచనాల్లో మిమ్మల్ని బలవంతం చేస్తారు, ప్రోత్సహిస్తారు, కానీ వాటికి నమస్కారం చేయొద్దని బైబిల్లో రాయబడిన మాటలు. కానీ ప్రియులారా, సొలొమోను మహారాజు ఆరాధన చేసిన విధానం చూస్తున్నారు. ఆయన ఒకడే కాదు, చాలామంది ఉన్నారు. తద్వారా శాపానికి గురైపోయారు, దేవుని ఉగ్రతకు గురైపోయారు. ఇక్కడ కూడా అదే వాక్య భాగం రాయబడి ఉంది. ఆ రోజున క్రయ విక్రయాలకు 666 ఉంది కదా, 666, ఆ ముద్ర వేయించుకొని క్రయ విక్రయాలు చేసి ఒక్క పూట భోజనం కొరకు, ఈ లోక సంబంధంగా ఆహారం కొరకు వారు సిద్ధపడ్డారు. అయితే చూడండి, అట్టి వారికి ఇక్కడ శిక్ష చూస్తూ ఉంది, భయంకరమైన శిక్ష.
ఏమిటి ఆ శిక్ష అంటే మద్యపు పాత్ర, అంటే అగ్నితో కూడుకున్నది. చూడండి, దేవుని కోపమును మద్యమును వారు త్రాగుదురు, పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను వారికి వచ్చే శిక్ష. అనగా దేవుని బిడ్డల ఎదుట, దేవుని దూతల ఎదుట, దేవుని ఎదుట వారు పడే బాధ యాతన అంత ఇంత కాదు. ఈ విషయాన్ని చెప్పాలంటే లూకా సువార్త 15వ అధ్యాయంలో లాజరు అబ్రహాం రొమ్మున ఉన్నాడు, ఈ యొక్క ధనవంతుడు పాతాళములో బాధపడుతున్నాడు. అదే సందర్భాన్ని ఈ లేఖన భాగాలు చూస్తూ ఉన్నా. దూతల ఎదుట, గొర్రెపిల్ల ఎదుట ఏ విధంగా వారి అగ్నికి ఆహుతులైపోయారో, అగ్ని గంధకాలతో వారు ఇక్కడ చచ్చిపోతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అంటే వీరు ప్రతిమకు నమస్కారం చేసినటువంటి వారు ఆ రోజు ముద్రయించుకున్నారు. నమస్కారం చేయడం, ముద్రయించుకోవటం, వారికి వచ్చేటువంటి శిక్షను ఈ భాగమును మనం చూస్తూ ఉన్నాం. అలనాడు కూడా అనగా మోషే కాలములో నిర్గమకాండం 32వ అధ్యాయంలో అహరోను అక్కడ ఉన్నప్పుడు మోషే సినాయి కొండ మీదకి వెళ్ళినప్పుడు 40 రాత్రులు 40 పగలు ప్రభుతో ఉన్నాడు, దేవునితో గడుపుతున్నాడు. ఇక్కడ వారి బంగారు పోగులు తీసుకుని విగ్రహాన్ని చేసుకుని ఆరాధన చేశారు. చూడండి, బబులోను అది ప్రతిమలకు విగ్రహాలకు అది గుర్తు. అక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే మోషే కాలములో వారు ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చిన తర్వాత మార్గ మధ్యములో జరిగిన సంఘటనలు. అంటే ఆత్మీయంగా దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇచ్చాడు, పాఠాలు నేర్చుకోవాలా. ధర్మశాస్త్రములో ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం కానీ నిర్గమకాండ 20 అధ్యాయములో కానీ విగ్రహారాధన చేయకూడదని బైబిల్ సెలవిస్తూ ఉంది. అయితే అలా చేశారు. ప్రియులారా, భయంకరమైన శిక్ష. అందుకే 32వ అధ్యాయం నిర్గమకాండం 32వ అధ్యాయం 20 వచనములో ఆ ప్రతిమను కాల్చివేసి దాన్ని పొడుములు చేసి ఆ భక్తిహీనులకు మురికినటువంటి వారికి తాపినట్టుగా బైబిల్ గ్రంథంలో చెప్పబడింది. ఇలాంటి శిక్ష వస్తుంది. ఇక్కడ కూడా 666 ముద్ర ఎవరైతే వేయించుకుంటారో, ఎవరైతే ఆ లోకానికి ఆశపడతారో, సైతాన్ని వెంబడిస్తారో వారికి వచ్చేటువంటి శిక్షను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చాలా చాలా భయంకరమైన శిక్ష అని బైబిల్ గ్రంథం ఇక్కడ సెలవిస్తూ ఉంది. ప్రియులరా, ఇక్కడ భక్తిహీనులకు శ్రమ, భక్తిహీనులను శిక్షిస్తాడు అని సామెతల గ్రంథం 18వ అధ్యాయం 11వ అధ్యాయం 21వ వచనములో బైబిల్లో రాయబడి ఉంది. అయితే పౌలు అన్నాడు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో, యేసుక్రీస్తునందు ఉన్న వారికి ఎటువంటి శిక్ష లేదు అన్నాడు.
ప్రియులారా, ఇప్పుడు 14వ అధ్యాయం 13వ వచనంలో దేవుని ఆజ్ఞలను యేసుని గురించిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును అన్నాడు. ఇలాంటి రోజులు రాబోతూ ఉన్నాయి. అలాంటి రోజుల పరిస్థితి ఇలా ఉంటాయి. కాబట్టి ఎటువంటి ప్రలోభాలకు, రాజకీయ వ్యవస్థలకు, రాజకీయ కల్పనకు, రాజకీయ ఎత్తుగడలకు మీరు లోబడవద్దు. అనగా దేవుని మీద విశ్వాసం ఉంచండి, దేవుని మార్గంలో నడవండి, తప్పనిసరిగా దేవుడు సహాయం చేస్తాడు అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి సైతాన్ని వెంబడిస్తే అప్పుడు బాగుంటుంది, కానీ ఆ తర్వాత అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. అదే ఇక్కడ మూడో దూత చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ విధంగా ఎవరైతే ఆ సైతాన్ని ముద్ర వేయించుకుంటాడో, సైతాన్ని ఆరాధన చేస్తారో వారికి వచ్చేటువంటి తీర్పు భయంకరమైన శిక్ష గురించి ముందుగానే తెలియపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అలాంటి శిక్షలో ఉండకూడదని యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు, మన కొరకు మరణించాడు. ఆ దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి. దేవుడు నాకు భౌతికంగా కనిపించలేదని నువ్వు అనుకోవద్దు. ఆయన ఆత్మగా, ఆయన ఒక శక్తిగా, అగ్నిగా పాత నిబంధన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తుగా శరీరధారిగా ఆయన వచ్చాడు. మానవ రూపం అనగా మనిషి రూపంలో మన రక్తమాంసములతో ఆయన వచ్చాడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన తిరిగి వెళ్ళాడు. ఒక దినాన్న యేసు ప్రభువును చూస్తాం, దేవుని మనం చూస్తున్నాం. ఆ ఆశ మనకున్నట్లయితే ఈ రోజున దేవుని మార్గంలో నడవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ఎవరైతే వాక్యాన్ని విన్నారో ప్రభువా, వారందరినీ రక్షణ అనుభవంతో నింపినైనా ఎక్కడ ప్రలోభాలకు సైతానికి లొంగకుండా నా తండ్రి, లోకాన్ని ఆశించకుండా మా ప్రభువా నిన్ను వెంబడించినైనా నీ కుమార్తెలుగా నీ కుమారులుగా ఉన్నట్టుకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.
నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నాలో యేసు వచ్చినందున, నాలో యేసు వచ్చినందున. సంతో.